ఈరోజు మనం చెప్పుకుంటున్న కథ లోభం లాభం కాదు, బంగారు గుడ్డు పెట్టే బాతు కథ. ఒక ఊర్లో రామయ్య అనే రైతు అతని భార్యతో ఉండేవాడు. రోజూ కష్టపడి పొలంలో పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు రామయ్యకు పొలంలో తెల్లవారుజామున ఒక బాతు కనిపిస్తుంది. అది బాగా వణుకుతూ ఉండడంతో రామయ్యకు దయ కలుగుతుంది. మనసులో ఇలా అనుకుంటాడు, పాపం చిన్ని ప్రాణం వణికిపోతుంది, వదిలేస్తే చనిపోతుందేమో, మన ఇంటికి తీసుకెళ్ళి కాస్త వెచ్చని చోటిస్తే బాగుపడుతుంది అని అనుకుంటాడు. అలా రామయ్య ఆ బాతును ఇంటికి తీసుకెళ్ళి దానికి ఒక వెచ్చని చోటిచ్చి తినడానికి తిండి పెడతాడు. రామయ్య ఇంకా అతని భార్య ఆ బాతుని చాలా బాగా చూసుకుంటారు. కొన్ని రోజులు గడిచాక బాతుకి ఆహారం పెడదామని తెల్లవారుజామునే రామయ్య బాతు దగ్గరికి వస్తే రామయ్య ఆశ్చర్యపోతాడు. ఆ బాతు గుడ్డు పెడుతుంది. బాతు గుడ్డు పెట్టడంలో ఆశ్చర్యం ఏముంది అంటే అది మామూలు గుడ్డు కాదు. ఆ బాతు ఒక బంగారు గుడ్డు పెడుతుంది. రామయ్య వెంటనే అతని భార్యను పిలుస్తాడు. అతని భార్య కూడా చాలా ఆశ్చర్యపడిపోతుంది. ఇంకా ఆ గుడ్డును చూసి ఇద్దరు చాలా సంతోషపడతారు. ఇలానే రోజు ఆ బాతు రోజుకో గుడ్డు పెట్టేది. అది కూడా బంగారపు గుడ్డు. ఆ బంగారపు గుడ్డుని అమ్మి రామయ్య సొమ్ము చేసుకునేవాడు. క్రమక్రమంగా రామయ్య దంపతులు ధనవంతులయ్యారు. కానీ ఒకరోజు రామయ్య భార్య తనతో ఇలా అంటుంది, ఒక్కో రోజు ఒక్కో గుడ్డెందుకు, బాతు కడుపులో ఉన్న గుడ్లు మొత్తం ఒకే రోజు తీసుకుందాం అని అంటుంది. మనం దాన్ని చంపి ఆ గుడ్లను తీసుకుందామా అని అంటాడు రామయ్య. అదే కదా నేను కూడా చెప్తున్నాను, ఒక్కో రోజు ఒక్కో గుడ్డు కంట ఆ బాతు కడుపులో ఎన్ని బంగారపు గుడ్డులుంటాయో ఒక్కసారి ఆలోచించండి. మనం ఆ బంగారు గుడ్డులన్నీ ఒక్కసారి తీసుకుంటే మనం ధనవంతులకే ధనవంతులు అవ్వచ్చు అని అంటుంది. మొదట్లో రామయ్య కథ తేడాగా అనిపించినా భార్య మాట విన్నాడు. రామయ్య మనసులో కూడా ఆశ పెరిగింది. మరుసటి రోజు ఉదయమే ఆ బాతును చంపి కడుపులోని గుడ్లను తీసుకుందామని అనుకుంటాడు. మరుసటి రోజు లేచిందే తరువాయ బాతు దగ్గరికి వచ్చి బాతును చంపేస్తాడు. చంపిన తర్వాత కడుపులో చూడగా అందులో ఏమీ లేదు. ఒక్క బంగారపు గుడ్డు కూడా కనిపించలేదు రామయ్యకి. అటు చూస్తే బాతును చంపేశారు, ఇటు చూస్తే గుడ్లు బాతులో లేవు. అయ్యో అని చాలా బాధపడుతూ ఉంటారు ఇద్దరు. రామయ్య ధనం క్రమక్రమంగా తగ్గిపోతుంది. వాళ్ళు మళ్ళీ పాత స్థితికే వచ్చేస్తారు. ఈ కథ మనకి ఒక గొప్ప పాఠం చెబుతుంది. మనం ఏ వస్తువునైనా క్రమక్రమంగా సంతోషంగా ఉపయోగించుకోవాలి. అంతేగాని ఎక్కువ మోజు పనికిరాదు. అతివాంఛ మనిషిని నాశనానికి తీసుకొస్తుంది. క్రమంగా వచ్చిన సంపాదనే నిలబడుతుంది. లోభం వల్ల లాభం రాదు, నష్టం మాత్రమే వస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.